అందరికీ నమస్తే. నేను ramadevi kulakarni, ఒక రైటర్ అండ్ ప్రిన్సిపాల్గా మీ అందరికీ బాగా తెలుసు. సాహిత్యం ద్వారా, మంచి కథల ద్వారా, బాల సాహిత్యం అంటే చిన్న చిన్న గేయాల ద్వారా పిల్లలకి సంస్కృతిని అందజేయాలి. ఇంగ్లీషు భాషను వ్యతిరేకించేది ఏమీ లేదు. నేను కూడా ఇంగ్లీష్ అధ్యాపకురాలనే అయినప్పటికీ కూడా మన యొక్క సంస్కృతి సంప్రదాయాలను చిన్న చిన్న గేయాల ద్వారా వాళ్ళకు అందించాలనే తపనతో బాల సాహితీవేత్తలమందరం కూడా మేము దాంట్లో వర్క్ చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా భారతీయ సంస్కృతికి జీవాధారమైనటువంటి రామాయణ శ్లోకాలు ఇరవై ఏడు వేల శ్లోకాలను వంద ఎనిమిది చిన్న చిన్న గేయాలలో చిన్న చిన్న చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా అన్నంత ఈజీగా రాయడం జరిగింది. అది రామ సంకల్పము. మీ అందరికీ నేను చేసే విన్నపము ఏమిటి అంటే, ఈ బాల గేయాలను పిల్లలందరికీ చేర్చండి. దీనికి తల్లిదండ్రులు, కళాశాలలు, పాఠశాలల యొక్క ప్రిన్సిపాల్స్ అండ్ కరస్పాండెంట్స్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ పుస్తకాన్ని తీసుకోండి, అన్ని స్కూళ్ళల్లో దీనిని ప్రమోట్ చేయండి. ఈ సాహిత్యం ద్వారా, బాల చిన్న చిన్న గేయాల ద్వారా పిల్లలకి సరళంగా రామాయణాన్ని అందిస్తూ వాళ్లకు చిన్ననాటి నుంచే మన సంస్కృతిని తెలియజేస్తూ విలువలను వాళ్ళకి తెలియకుండానే అందజేయడానికి అది ఎంతగా దోహదపడుతుందో మీరు అది చూడండి. ఇలా ఒక్కసారి ఆ పుస్తకాన్ని నేను మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ఇది అందమైనటువంటి శ్రీరామకథ బాల గేయ సుధ. ఇది ఈ పుస్తకం అంతా కూడా కలర్ ప్రింట్లో వేయబడింది. పుస్తకాలు అందంగా బొమ్మలతో కూడి ఉంది. ఆ ఇప్పటికే చాలామంది కళాశాల, పాఠశాలల యొక్క ప్రధానోపాధ్యాయులు, కరస్పాండెంట్స్ సహకరిస్తున్నారు. వాళ్ళ స్కూళ్ళల్లో దీనిని ఇంట్రడ్యూస్ చేశారు, పరిచయం చేశారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ప ఈ గేయాలన్నీ కూడా విపంచి శశిధర శర్మ గారు అనబడే ఒక శాస్త్రీయ సంగీతజ్ఞులు దీనిని గానం చేశారు, స్వరకల్పన చేశారు. ఎనాప్రా అనబడే ఛానల్లో అవి మీకు అందుబాటులో ఉంటాయి. దయచేసి దీనిని సహకరించాలని, దీని యొక్క విలువలను తెలియజేయాలని ఖచ్చితంగా నేను మీ మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఒకసారి స్కూళ్ళల్లో ఈ పాటలను వినిపించండి. ఆ వైబ్స్ ఎలా ఉంటాయో చూడండి. ఖచ్చితంగా మీ అందరి సహకారానికి ధన్యవాదాలు. ఇప్పుడు ఒకసారి ఆ పాటలు కూడా విందాము.
రాముడు అంటే రాముడు, దయాహృదయ సంపన్నుడు.
ఆడిన మాట అమ్మా నాన్నల గురువు వాక్కును మీరడు.
ప్రజలంటే ప్రాణము, ధర్మమే రామరాజ్యము.
మహాపరాక్రమ ధీరుడు, సకల గుణదయా సాగరుడు.
రమ నమస్సులు రమ నమస్సులు పెద్దవాడిని అవుతున్నాను, రాజ్యభారము మోయలేకున్నాను.
సీతారాములకు, సీతారాములకు. రాముని రాజును చేసిక రాజ్యమిస్తానని దశరథుడు.
వశిష్ఠమునినే పిలిచెను, ఒక ముహూర్తము పెట్టించెను.
కాదు రామ పట్టాభిషేకము రామావతార లక్ష్య ముహూర్తము.
రమ నమస్సులు రమ నమస్సులు.
సీతారాములకు సీతారాములకు.
కైకేయి దాసి మంధర బహుపాపిష్టిది కుళ్ళు బుద్ధిది.
చెడు మాటలెన్నో చెప్పింది కైక మనస్సే విరిచింది.
కైక అలక పాన్పేసెను, దశరథుని వరము అడిగెను.
రాముని వనవాసము పంపి భరతునికి రాజ్యమీయమనెను.
రమ నమస్సులు రమ నమస్సులు.
సీతారాములకు సీతారాములకు.
కైక పంతమే నెగ్గెను రాముడు సీతా లక్ష్మణులతో.
వనవాసానికి వెళ్ళెను దశరథుడి కృంగి ఏడ్చెను.
కైక మాట వినవద్దని ప్రజలు రాముని వేడుకొనిరి.
తండ్రి మాట జవదాటనని రాముడు వారిని ఓదార్చెను.
రమ నమస్సులు రమ నమస్సులు.
సీతారాములకు సీతారాములకు.
పట్టుబట్టలు వదిలారు, నారచీరలు కట్టారు.
సీతారామ లక్ష్మణులు వనముల దారి పట్టారు.
అతని పేరు సుమంతుడు, రథము సిద్ధము చేశాడు.
సీతారామ లక్ష్మణులను గంగ ఒడ్డున దించాడు.
రమ నమస్సులు రమ నమస్సులు.
సీతారాములకు సీతారాములకు.
గుహుడు అక్కడ నావికుడు రాముడి కాళ్ళు కడిగాడు.
పడవపై నది దాటించాడు, భరద్వాజాశ్రమం చేర్చాడు.
ముని సలహాతో చిత్రకూటంలో పర్ణశాలనే వేశారు.
పండ్లు కాయలు తింటూ అడవిలో ఉండసాగారు.
రమ నమస్సులు రమ నమస్సులు.
సీతారాములకు సీతారాములకు.
రాముని తలచుకొని దశరథుడు కుమిలి కుమిలి ఏడ్చాడు.
రామ రామ అంటూ ప్రాణాలే వదిలేశాడు.
తల్లి చేసిన పనికి సిగ్గుపడి భరతుడు రాజ్యం వద్దన్నాడు.
అన్న వదినలను తలచుకొని శోక సంద్రంలో మునిగాడు.
రమ నమస్సులు రమ నమస్సులు.
సీతారాములకు సీతారాములకు.
గురువుల హితముతో భరతుడు చిత్రకూటము చేరాడు.
తిరిగి అయోధ్యకు రమ్మని రాముని ప్రార్థించసాగాడు.
తండ్రి మరణ వార్త విని వేదన చెందెను రాముడు.
పదునాలుగేండ్ల తరువాతనే రాజ్య ప్రవేశము అన్నాడు.
రమ నమస్సులు రమ నమస్సులు శ్రీరామ పాదుకలె గైకొని పట్టాభిషేకమే చేశాడు.
సీతారాములకు సీతారాములకు. నంది గ్రామంలో నివసిస్తూ భరతుడు పాలన చేశాడు.
రమ నమస్సులు రమ నమస్సులు రమ నమస్సులు రమ నమస్సులు.
సీతారాములకు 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 సీతారాములకు.